హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో అందరికీ తెలిసిన టాపిక్ అప్పు, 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 క్రెడిట్, క్రెడిట్. ఈ అప్పు వల్ల ఒక సగటు మానవుడు మధ్యతరగతి కుటుంబంలో కానీ, ఒక పూర్ ఫ్యామిలీ కానీ, మిడిల్ మిడిల్ ఫ్యామిలీ కానీ అప్పు వల్ల వాళ్ళ కుటుంబాలు నా సర్వనాశనం అవుతున్నాయి. సో మనకొచ్చే ఇన్కమ్ని సరిగా దానిని యూజ్ చేయకుండా మరలా మనం అప్పు చేస్తున్నాం, మరలా మనం అప్పు చేస్తున్నాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఏదో బ్యాంక్ కోడ్ ఇస్తున్నాడని మనం అప్పు చేయొద్దు. ఈ మొబైల్లో వచ్చే యాప్స్ ద్వారా మనం క్రెడిట్ తీసుకుంటున్నాం, అంటే క్రెడిట్ తీసుకుంటున్నాం, అప్పు తీసుకుంటున్నాం. వాళ్ళ టార్చర్ మామూలుగా ఉండదు, చుక్కలు చూపిస్తారు, సినిమా చూపిస్తారు, జాగ్రత్త డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనకొచ్చిన ఆ అమౌంట్ టెన్ అయినా, ట్వంటీ థౌజండ్ అయినా, థర్టీ థౌజండ్ ఇది ఏదైనా కానీ వాల్యుబుల్గా చూస్తే, అవసరమైన దానిని దానికి ఖర్చు పెడితే మీరు అప్పు చేయాల్సిన అవసరం లేదు. ఈ అప్పు వల్ల ఎన్నో ఫ్యామిలీస్ సర్వనాశనం అయిపోతున్నాయి. అప్పు వల్ల ఎంతోమంది డిప్రెషన్లోకి వెళ్తున్నారు. అప్పు వల్ల ఎంతోమంది మానసిక వేదనలోకి వెళ్తున్నారు. అప్పు వల్ల కృంగిపోతున్నారు. అప్పు వల్ల మానసికంగా, శారీరకంగా సమాజంలో చుట్టుపక్కల మన పరువు పోతుంది. అప్పులోడు వచ్చి మన ఇంటికి వచ్చి గట్టి గట్టిగా మాట్లాడితే మన పరువు ఏమవుతుంది? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, అప్పు అనేది ఎప్పుడు కూడా చేటు. అప్పు వల్ల నీ ఫ్యామిలీ డెవలప్ కాదు, కానీ అప్పు చేయటం వల్ల మాటలు పడతాం, మాటలు పడతాం. దయచేసి గుర్తుపెట్టు, అప్పు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆలోచించి నువ్వు అప్పు తీసుకోవాలి. అది అవసరమైతేనే అప్పు తీసుకోవాలి. అది నిజమైన అవసరం, నిజమైన అవసరం అయితేనే అప్పు తీసుకోవాలి. అది అత్యవసరం అయితేనే అప్పు తీసుకోవాలి. కానీ అప్పు తీసుకున్న తర్వాత వాడు కట్టకపోతే టైం టు టైం కట్టాలి. నువ్వు తినో తినుకో కట్టాలి. నువ్వు కూడబెట్టుకున్న డబ్బు అంతా వాడికి కట్టాలి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అప్పు తీసుకుంటే ఖచ్చితంగా నువ్వు వడ్డీ కట్టాల్సిందే, నీకు పెనాల్టీ కట్టాల్సిందే, నువ్వు టైంకి ఇవ్వాల్సిందే. లేకపోతే గొడవ, మానసికంగా శారీరకంగా నీ ఫ్యామిలీ రచ్చ రచ్చ చేస్తారు వాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అప్పు చేసేటప్పుడు జాగ్రత్త, అప్పు చేసేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త. ఓకే.